మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత Nara Chandrababu Naidu కి తిరుమల శ్రీవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని రాష్ట్ర తెలుగు యువత నాయకులు Sridhar వర్మ కోరారు. తిరుమల శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న అఖిలాండం వద్ద Chandrababu నాయుడి 75 జన్మదినం సందర్భంగా తెలుగు యువత నాయకులు Sridhar వర్మ ఆధ్వర్యంలో 750 టెంకాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా Sridhar వర్మ మాట్లాడుతూ Chandrababu నాయుడు జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం శ్రీవారికి టెంకాయలు కొట్టి మొక్కులు తీసుకొని ఆనవాయితీగా వస్తోందన్నారు. 0.75 సంవత్సరాల సందర్భంగా 750 టెంకాయలు కొట్టి Chandrababu నాయుడుకి శ్రీవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.